చందమామ మీద మచ్చలు ఉన్నాయని వెన్నెల్ని మనం వద్దు అనుకుంటామా? అలాగే లోపాలు ఉన్నాయని మనిషిని దూరం చేసుకోవద్దు. వారిని మార్చుకోవలసింది మనమే. బయటికి వెళితే కామాంధులు, ఇంట్లో చూస్తే తల్లి బాగుంటే తండ్రి బాగుండడు, తండ్రి బాగుంటే తల్లి బాగుండదు. వాళ్ళిద్దరూ బాగుంటే బయట కామాంధుల భయం, ఆడపిల్లల్ని కనాలన్నా భయం, మగపిల్లల్ని కనాలన్నా భయం, వాళ్ళు ఏ ఆడపిల్లను ఏం చేస్తారోనే భయం. పిల్లలు లేని వాళ్ళదే మంచి భవిష్యత్తు. ప్రపంచంలోనే ఉత్తమ జంట చిరునవ్వు మరియు ఏడుపుగా. అవి రెండు ఎప్పుడూ ఒకేసారి కలవవు. ఒకవేళ అవి కలిస్తే అది మీ జీవితంలోనే అత్యుత్తమ క్షణం అవుతుంది.